Hello everyone, welcome back to our channel Suma's World. ఈరోజు నేను మా family అందరితో కలిసి అయితే medak churchకి వచ్చినాం. medak churchకి ఎందుకు వచ్చినామంటే మాకు ఇక్కడ ఒక కోరిక అయితే మేము మొక్కుకున్నాం కాబట్టి అదైతే నెరవేరింది. అంటే మెయిన్గా నేను మా చెల్లె అయితే మా లైఫ్లో ఫస్ట్ dream అయితే అచీవ్ అయినాం. దానికోసం అది నెరవేర్చుకోవడానికి అయితే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ మేము మొక్కుకున్నాము. నెక్స్ట్ టైం మేము వచ్చేసరికి మళ్ళీ ఆ కోరిక నెరవేరితే మేము మళ్ళీ వస్తాము ఫ్యామిలీతో సహా అని చెప్పేసి మొక్కుకున్నాము. అయితే dream అయితే అచీవ్ అయింది, ఫస్ట్ dream. దానికోసం అయితే ఫ్యామిలీతో కలిసి churchకి వచ్చినాం. అమ్మ, నేను, చెల్లె ముగ్గురమే వచ్చినాం. తమ్మునికి పని ఉండి వాడైతే రాలేదు. మేము ముగ్గురం అయితే బస్ స్టాప్లో దిగి బస్ స్టాప్ నుంచి churchకి అయితే 5 minutes walkable distance అంతే. అక్కడ దిగి అయితే నడుచుకుంటూ church దగ్గరికి వెళ్ళిపోతున్నాం. church దగ్గరికి అయితే రీచ్ అవుతున్నాం. చూడండి church ఎంత మంచిగా కనిపిస్తుందో. ఏదో ఒకటి మాట్లాడుకుంటూ అలా వెళ్ళిపోతున్నాం. మన లైఫ్లో మనకి ఎవ్వరు సపోర్ట్గా లేనప్పుడు, మన కాళ్ళ మీద మనం కష్టపడి నిలబడ్డప్పుడు, ఆ dream మనం అచీవ్ అయినప్పుడు ఎంత హ్యాపీగా ఉంటది కదా. మేము కూడా మా లైఫ్లో dream అనేది, ఫస్ట్ dream అనేది అచీవ్ అయినాం. ఫైనల్గా church లోపలికి అయితే ఎంట్రీ అవుతున్నాం. church లోపలికి వెళ్ళి చూసేసరికి అయితే church చూడండి ఆకాశాన్ని అంటినట్టు ఎంత మంచిగా కనిపిస్తుందో. మేము వెళ్ళింది సండే రోజు కాబట్టి చాలా క్రౌడ్ ఉంది అక్కడ ఆ రోజు. ఫోటోగ్రాఫర్ ఫెసిలిటీ కూడా ఉంది మనం ఫొటోస్ దిగడానికి. మెమోరీస్ అనేవి అస్సలు మర్చిపోలేం కదా. ఇక్కడికి వచ్చినప్పుడు ఆ ఫొటోస్ చూసుకుంటూ ఉంటే అరే ఈ రోజు మనం అక్కడికి వెళ్ళాము అని ఒక మెమరీ మనం గుర్తు తెచ్చుకోవచ్చు. ఫైనల్గా church లోపలికి అయితే వెళ్తున్నాను. నేను వెళ్తున్నాను, వెనక మా అమ్మ మా చెల్లె ఇద్దరు వస్తున్నారు. church లోపలికి వెళ్తుంటే నాకైతే కళ్ళల్లో వాటర్ తిరిగినంత పని అయింది. అసలు నేను ఈ ఫస్ట్ dream అనేది అచీవ్ అవుతామని అస్సలు అనుకోలేదు. అదేంటి అనేది ఆల్రెడీ మీరు షార్ట్ వీడియోస్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. churchకి అయితే లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం. church లోపల అయితే మొబైల్స్ అలో ఉండవు, ఉన్నా కానీ వీడియోస్ పిక్చర్స్ తీసుకోవడానికి అలో లేదు. కాబట్టి లోపలికి వెళ్ళి ప్రేయర్ చేసుకొని బయటకు వచ్చిన నేను మా మమ్మీ మా చెల్లె కోసం అయితే వెయిట్ చేస్తున్నా. వాళ్ళు ఎంతకు రావట్లే అని చెప్పేసి నేనైతే కొంచెం ముందుకు వెళ్ళిపోతున్నా. ఫైనల్గా మా family మెంబర్స్ అందరం కలిసి అయితే ప్రేయర్ చేసుకొని బయట church మొత్తం అంతా ఒకసారి విజిట్ చేసేసి లంచ్ చేసేసి వెళ్దామని అయితే మాకు కావాల్సిన ప్లేస్ అయితే వెతుక్కుంటున్నాము. మా మమ్మీ ప్లేస్ వెతకడానికి ఏంది, నేను మా చెల్లి అయితే పిక్చర్స్ అండ్ వీడియోస్ తీసుకుంటున్నాము. church ఎంత మంచిగా కనిపిస్తుంది అంటే ఒక ఫోటో దిగుదామని అంటే church మొత్తం బ్యాక్ సైడ్ నుంచి పడట్లేదు, హాఫే పడుతుంది ఫోటోలో అయినా వీడియోలో అయినా. చాలా కొంచెం దూరం మేము మూవ్ అయి తీస్తే అప్పుడే ఫుల్ ఫోటో అనేదైనా వీడియో అనేదైనా పడుతుంది. ఈ రోజు మేము ఎంత హ్యాపీగా ఉన్నామంటే అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేము ఆ happy ఉన్న movement అంతా అని. అంతా ఇంత కాదు చెప్తా.
ఫైనల్గా చూడండి ఎంత మంది ఉన్నారో, ఎంత క్రౌడ్ ఉందో. సండే రోజు కాబట్టి చాలా మంది ఉన్నారు. ఎక్కడెక్కడ నుండో వస్తారు ఇక్కడ. ఈ church చాలా ఫేమస్ కాబట్టి చాలా దూరం లాంగ్ జర్నీ చేసైనా వస్తారు ఇక్కడికి. ఎంత మంచిగా అనిపిస్తుందో, మొత్తం ఆకాశాన్ని అంటుకున్నట్టుగా అనిపిస్తుంది church. మా మమ్మీ, నేను, మా చెల్లె అయితే church కి కొంచెం బ్యాక్ సైడ్ వెళ్తున్నాము, అటు సైడ్ కూడా చూద్దామని. అంతా ఓపెన్ ప్లేస్, ఇదంతా గార్డెన్ ఏరియా. ఎందుకంటే చాలా దూరం నుంచి వస్తారు కాబట్టి ఇక్కడికి విజిట్ చేయడానికి, వాళ్ళందరూ కూర్చోవడానికి, కూర్చొని మంచి లంచ్ చేయడానికి, సరదాగా మాట్లాడుకొని మొత్తం గార్డెన్ లా ఓపెన్ ప్లేస్ అయితే చాలా ఉంది. ఈవినింగ్ టైంలో 4 to 5 మధ్యలో చాలా మంచిగా కనిపిస్తది. కానీ అప్పటి వరకు church ఉంచుతారో క్లోజ్ చేస్తారో అన్నది మాకైతే తెలీదు. అంత టైం వరకు మేమైతే ఎప్పుడు లేము. ఇది నేనైతే వెళ్ళడం అయితే సెకండ్ టైము. బ్యాక్ సైడ్ నుంచి చూడండి church ఎంత మంచిగా కనిపిస్తుందో, చాలా బాగుంది కదా. చాలా మంది కూర్చొని లంచ్ చేస్తున్నారు. చాలా మంది లంచ్ చేయడానికి కూడా వాళ్ళు మటన్ అండ్ చికెన్ కర్రీస్ తెచ్చుకున్నారు. మేము కూడా అదే తెచ్చుకున్నాం అనుకోండి. మా మమ్మీ, నేను, మా చెల్లి అయితే గార్డెన్ ఏరియాలకి ఎంటర్ అవుతున్నాం. అక్కడ ఎక్కడ చూసినా కానీ అసలు ప్లేస్ లేదు. అంత నీడకైతే మాకు ఎక్కడ ప్లేస్ దొరకట్లేదు. ఆల్రెడీ మొత్తం ఫిలప్ అయిపోయింది. ఎక్కడో ఒక దగ్గర కూర్చొని అయితే మేము ఫైనల్గా మా లంచ్ అయితే సెటిల్ చేసుకున్నాము. లంచ్కి మా మమ్మీ అయితే bread omelette, chapati, rice, chicken curry, egg curry తీసుకొచ్చింది. అవన్నీ అయితే వేసుకొని తింటున్నాను నేనైతే మంచిగా. ఫస్ట్ అయితే మా మమ్మీ మా చెల్లెని వదిలిపెట్టి అయితే మెక్కేస్తున్నా. ఇప్పుడు చెప్తాను మేము ఏం dream అచీవ్ అయినామంటే, మేము పీబీబీఎస్సి అంటే డిప్లొమా అయిపోయిన తర్వాత నా పోస్ట్ బీఎస్సీ అయితే నేను మా చెల్లె ఇద్దరము సెకండ్ ఇయర్ 2 ఇయర్సే ఉంటుంది పీబీబీఎస్సి. 2 ఇయర్స్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. మేము 2 ఇయర్స్ని అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినాం. మేము ఆ బీఎస్సీ కంప్లీట్ చేయడానికి మేము పడ్డ స్ట్రగుల్స్ అంతా ఇంత కాదు, అసలు ఎక్స్ప్లెయిన్ కూడా చెయ్యము. అంత టార్చర్ చూసినాం. ఎందుకంటే అది కంప్లీట్ అవ్వాలంటే నార్మల్ విషయం కాదు. ఒక స్టడీ కంప్లీట్ అవ్వాలంటే మనకి ఏ ప్రాబ్లమ్స్ ఉండదు, ఫైనాన్షియల్గా మనం మంచిగా ఉండాలి. కానీ మాకు ఫైనాన్షియల్ సపోర్ట్గా అంతా మా తాతయ్య, అమ్మమ్మ, పిన్ని, బాబాయ్ వీళ్ళందరూ ఓకే చూసుకుంటారు. కానీ అన్ని టైమ్స్లో వాళ్ళని కూడా మనం ఇబ్బంది పెట్టలేము కదా. కొన్ని కొన్నిసార్లు వాళ్ళ నుంచి మేము కొంచెం ఇబ్బంది పెట్టొద్దు అనుకున్నప్పుడు కొన్నిసార్లు కొన్ని ప్రాబ్లమ్స్ మేమే ఫేస్ చేయాల్సి వచ్చింది. అమ్మ సైడ్ అయినా డాడీ సైడ్ అయినా మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు అందరూ. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అయితే చాలా ఫేస్ చేసినాం, మేము చాలా సఫర్ అయినాం.
ఏదో ఒకలాగా సఫర్ అయ్యి మొత్తానికైతే పీబీబీఎస్సి కంప్లీట్ చేసుకున్నాము. రిజల్ట్ కూడా వచ్చింది. మా చెల్లె నేను ఇద్దరం అయితే పాస్ అయిపోయినాం. చాలా హ్యాపీగా ఉంది, అసలు ఎక్స్ప్లెయిన్ చేయలేము. అసలు మేము అనుకోలేదు, ఏంటి పీబీబీఎస్సి పాస్ అవ్వడము సింపులే కదా అని అనుకుంటారు. అది ఒక్కసారి చదివితేనే తెలుస్తుంది. ఏ చదువైనా ఎవరి వాళ్ళకు హార్డ్గానే ఉంటది. అందులో నాది కూడా నాకు అలాగే ఉంటది, హార్డ్గానే. అంత ఈజీ ఏం కాదు నర్సింగ్ ఒకటి కంప్లీట్ చేయడము అని అంటే. నర్సింగ్ స్టూడెంట్స్కే తెలుస్తుంది ఎంత స్ట్రగుల్స్, ఎంత ఫేస్ చేయాలని. అటు క్లినికల్స్, ఇటు కాలేజ్, రికార్డ్స్, ఫైల్స్ అవన్నీ చూసుకోవాలి. చాలా స్ట్రెస్ అనిపించేది ఒక్కొక్కసారి, ఎందుకు జాయిన్ అయినామా అనిపించేది. కానీ మొత్తానికి మేము పడ్డ కష్టానికి ప్రతిఫలంగా నేను మా చెల్లె ఇద్దరు పీబీబీఎస్ కంప్లీట్ చేసుకున్నాం. లాస్ట్ ఇయర్ ఒక ఫంక్షన్ కానీ ఇక్కడికి వచ్చినాం, medak churchకి వచ్చినాం. అప్పుడు నేను అనుకున్నా, నేను మా చెల్లె ఇద్దరం ఇక్కడ పాస్ అయితే ఇద్దరం ఫ్యామిలీతో సహా ఇక్కడికి వస్తామనని. నేను అదే కోరుకున్నా, మా చెల్లె కూడా అదే కోరుకుంది. మా కోరిక అయితే నెరవేరింది. అందుకే దేవుని దగ్గర ప్రేయర్ చేసుకోవడానికి అయితే వచ్చినాం. ప్రేయర్ చేసుకొని లంచ్ చేసుకొని మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతాం. ఇక్కడ ఒక షాపింగ్ కాంప్లెక్స్ ఉందంట, దాన్ని కూడా ఒకసారి విజిట్ చేసేసి ఎలా ఉందో చూసేసి వెళ్ళిపోతాం. మంచిగా అయితే లంచ్ కంప్లీట్ చేసుకుంటున్నాం. అయితే ఏదో ఒకటి ముచ్చట వేసుకుంటూ మాట్లాడుకుంటూ 2 ఇయర్స్ నుంచి మేము సఫర్ అయింది ఫ్యామిలీకి దూరంగా, నేను మా చెల్లె ఇద్దరం హైదరాబాద్లో ఎంత కష్టాలు పడ్డాం అన్నీ గుర్తు తెచ్చుకుంటూ అవన్నీ మాట్లాడుకుంటూ తింటున్నాం. అవన్నీ ఒక్కసారిగా మన కళ్ళ ముందు మెదులుతుంటే ఇంత సింపుల్గా అనిపిస్తుంది, నవ్వొస్తది ఒక్కొక్కసారి అయితే. ఇంత కష్టపడ్డాం, ఫైనల్గా అయితే మనం అంటూ ఒకటి సాధించిన అనిపిస్తది. మొత్తాన్ని కంప్లీట్ చేసుకొని షాపింగ్ కాంప్లెక్స్ దగ్గరికి అయితే వచ్చేసిన. షాపింగ్లో అయితే చాలా ఐటమ్సే ఉన్నాయి. ఇన్ని ఉంటాయని నేనైతే చూడలే అసలు. ఈ షాపింగ్ కాంప్లెక్స్కి అయితే ఎప్పుడు రాలేదు, ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా బాగా అనిపించింది ఇవన్నీ చూస్తుంటే అయితే. నా చిన్నప్పటి మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి. నేను మళ్ళీ ఇట్లా షాపింగ్ ఇట్లా చూడడం అంటే మళ్ళీ ఇదే. నేను మళ్ళీ తర్వాత ఎప్పుడు కూడా ఇట్లా జాతరలో కూడా ఎక్కువ వెళ్ళలేదు. చూడండి ఎంత బాగున్నాయో అన్నీ చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. తిరణాలలో ఎట్లా తిరుగుతామో అట్లా అనిపించింది నాకైతే. ప్రతి ఒక్కటి ఎంత హ్యాపీగా ప్రతి మూమెంట్ నా medak churchలో అయితే నేను చాలా ఎంజాయ్ చేసిన family తోటి. ఈ రోజుకు వీడియో అయితే ఇంతే. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Please do like, share, subscribe my channel. Okay, bye.